నాకు తెలియలేదు మరి ఆయనకి ఎంత గొప్ప పడదుపాయపడ మరి నాకే తెలియదు రుజువులే తెలియదు నాకు వాళ్ళ గొప్పతనం వాళ్ళ ఇద్దరు మధ్య అండర్స్టాండింగ్ గొప్పతనం మరి అంటే ఆయనకు ఆర్గాని ఇష్టం తెలిసింది వాళ్ళ పాపం రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇచ్చారు లేదంటే పదిహేను రూపాయలు భరోసా ఇచ్చారు పన్నెండు రూపాయలు రైతు రైతుకులు ఇచ్చారు తులం బంగారం ఇచ్చారు రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేసారు లేకుంటే నాలుగు వందల నాలుగు వేల రూపాయలు నిరుద్యోగ తీస్తున్నారు నాలుగు రూపాయలు ఆధార పెన్షన్లు ఇస్తున్నారు తెలిసింది వాచ్ అన్నకు ఇట్లా రెండు పక్క చోలే చెప్పారు వాచు అన్నకు ఇప్పుడు అరెస్టులు అవన్నీ తర్వాత విషయం అసెంబ్లీలో ఆరు గ్యారంటీల చర్చ జరిగే అసెంబ్లీలో ఒక వ్యక్తిని వ్యక్తిగతంగా ఆయన గురించి గంట సేపు మాట్లాల్సిన అవసరం ఏమొచ్చింది అన్న అరెస్ట్ అయిపోయింది అరెస్ట్ అయిపోయింది జైలుకి పోయింది అయిపోయింది అంతే ఆరు గ్యారెంట్ చేయడానికి ఇప్పుడు ఏమైనా చర్చ అయిపోయింది అసెంబ్లీలో దేవత చర్చ జరిగింది అల్లు అర్జున్ చర్చ జరిగింది ప్రజలు చెప్పుకునే పరిస్థితి ఆ చర్చ అవసరమా అని మేము అంటున్నాం ప్రజా సమస్యలు ఉన్నాయి అసెంబ్లీ దేనికోసం మాట్లాడుతున్నారు ఇవాళ ఇష్యూ అయిపోయింది క్లోజ్ అయిపోయింది ఇష్యూ క్లోజ్ అయిపోయింది అరెస్ట్ చేశారు జైలుకు పోయాడు జైలుకు వచ్చాడు ప్రభుత్వం చట్టం తన తాను చేసుకుంటాడు అని చెప్పి ముఖ్యమంత్రి చెప్పాడు చట్టం తన తాను చేసుకున్నది అయిపోయింది మళ్ళీ చట్టం గురించి ఈ మాట్లాడారు అసెంబ్లీలో అంటున్నా అంత అవసరం ఏమొచ్చింది ఇది నాకు తెలిసి ఇది అల్లు అర్జున్ గారి గును రేవంత్ రెడ్డి గారి మధ్యలో ఏదో చెది చెడినట్టున్నది అంటే నాకైతే డౌట్ వస్తుంది అది లేకుంటే గింత ఎందుకు వస్తుంది ఒక వ్యక్తి గురించి అట్లా ఈరోజు చాలా మంది ఉన్నారు తెలంగాణలో ఇప్పుడు వెయ్యి కోట్ల వెయ్యి కోట్ల ఇది కలెక్షన్ వచ్చిందట పదిహేడు వేల పదిహేడు పదిహేడు వందల కోట్ల కలెక్షన్ వచ్చిందట జాతీయ స్థాయిలో కూడా ఒక పేరు వచ్చింది కానీ పుష్ప త్రీ రిలీజ్ కాకపోతే రేవంత్ రెడ్డి గారు పుష్ప త్రీ చూపెట్టేందు ఇద్దరి మధ్యలో మరి ఆయన చెప్తారు ఈయన ఎత్తలేడు మధ్యలో మీ తాత ఏదో ఏదో చెడింది అది ఫోర్టీ పర్సెంట్ ఇంకా ఉండొచ్చు ఇంకా ఇక రకరకాల దొరుకుతుంది అది దాని మీద లార్జ్కి ఏమే ఎవరైతే ఫిర్యాదు చేసి ఉండే ఆయనే కార్పొరేట్ రేటర్ ఇలా ఏమే పరిస్థితి వాళ్ళ తండ్రి భర్తనే ఇలా ఫిర్యాదు రేట్లు తీసుకునే మరి అంటే ప్రభుత్వం నమ్మకం ఉందా లేకుంటే అల్లు అర్జున్ వారి నమ్మకం ఉందా ప్రభుత్వం నమ్మకం లేకనే కదా రిటర్న్ తీసుకున్నది మరి నమ్మకంగా కుటుంబాన్ని కూడా నమ్మకం విశ్వాసం కుదుర్చుకోలేకపోయింది ప్రభుత్వం ఇది చాత ప్రభుత్వం ఉన్నప్పుడు ఎందుకు అంటున్నా వీళ్ళు ఉన్నప్పుడు బాబాసాబ్ అంబేద్కర్ ఎందుకు భారత భారతరత్న కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలి ఫస్ట్ నెహ్రూ తీసుకున్నారు ఇలాగే తీసుకున్నారు బాబాసాహెబ్ అంబేద్కర్ కు ఎందుకు భారతరత్నం ఇవ్వలేకపోయింది కాంగ్రెస్ పార్టీ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఫోటోను సెంట్రల్ హాల్లో ఎందుకు కొట్టలేకపోయింది కాంగ్రెస్ పార్టీ చెప్పాలి బాబాసాహెబ్ అంబేద్కర్ను ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఓడగొట్టిందో కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలి బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తి తెలుసుకుని పంచతీర్థాల పేరుతోని నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏర్పడిన వాటిని రాహుల్ గాంధీ ఎందుకు సందర్శిస్తున్నారో చెప్పాలి హైదరాబాద్లో ఏ పార్టీ ప్రభుత్వం కానీ అంత పెద్ద నిలువతి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం పడితే రాష్ట్ర ముఖ్యమంత్రి ఎందుకు పోయి దర్శించుకోలేదో చెప్పాలి కదా మీద ఇవాళ మన్మోహన్ సింగ్ దుకాణం స్టార్ట్ అయింది ఇవాళ మన్మోహన్ సింగ్ యొక్క అంతక్రియలు ఇలా ప్రధానమంత్రి గారు ముందే క్యాబినెట్ స్పందించి ఢిల్లీలో అంతక్రియలు చేస్తామని స్పందించింది కాబట్టి ఇలా కాంగ్రెస్ పార్టీ మన్మోహన్ సింగ్ గారు అంతక్రియలు చేసే అవకాశం ఇచ్చింది ఢిల్లీలో లేకుండా తీసుకపోయి ఇంకొక ఎదురాలు ఇదిగే తీసుకోపోయి ఇదిగో విపిసింగ్ ది ఏనియలే పి నారావును శివానికి అలనీయలే పణము కసిది అదే పరిస్థితి పణము కసిది గారు కూడా ఇంకా పార్లమెంట్లో తెలంగాణ బిల్లు యుద్ధం జరిగినప్పుడు ఆమోదించినప్పుడు మన్మోహన్ సింగ్ ముసలి పెట్టి సోనియా గాంధీ సోనియా గాంధీ సోనియా గాంధీ దేవతనే ఇచ్చేది ఎవరిస్తారన్నా ప్రధానమంత్రి ఇస్తాడు ఇలా ప్రధానమంత్రిని పక్క పెట్టి అలా సోనియా గాంధీ దేవతాని బీఆర్ఎస్ పార్టీలు అన్నారు ఇదే కేసీఆర్ అన్నాడు సోనియా గాంధీ మా దేవతని కాలు మొక్క చిడిపోయి పార్టీ విలువ చేస్తాను చెప్పండి కాంగ్రెస్ పార్టీ దేవత దేవతనే ముఖ్యమంత్రి గారు అప్పుడు తిట్టే అప్పుడు కానీ మన్మోహన్ సింగ్ గారి విషయంలో మళ్ళీ ఇప్పుడు ఏదో ய கோத்தாரப்படி டிமால உன்னா இங்கமே அம்பேத்கர்க்கு எங்களுக்கு எல்லாருது எங்களுக்கு எல்லாம்